వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఏంటి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఏంటి లేచి నడువమని చెప్పి ఏంటి కుడి చేయి పట్టుకుని ఏం చేశారంట? లేచి నిలబెట్టారట. వెంటనే ప్రియులారా పరిశుద్ధాత్మ యొక్క ప్రభావము ఆ వ్యక్తిని తాకింది. ఆ ప్రభావం ద్వారా ఏంటి తన మండలాలు, చీలి మండలాలు, ఏంటి కీళ్ళు, ఎముకలు, ప్రతి విధమైనటువంటి నరాలు, ఎముకలు అన్నీ కూడా బలము పొందుకొని లేచి నిలబడ్డాడు. లేచి నిలబడి దుప్పటి సర్దుకుని ఇంటికి వెళ్ళిపోయాడా? ఎక్కడికి వెళ్ళాడు? దేవుని సన్నిధికి వెళ్ళాడు. నడుస్తూ ఉన్నాడు, గంతులు వేస్తూ ఉన్నాడు, యెహోవాను స్తుతిస్తూ ఉన్నాడు, ప్రభుని స్తుతిస్తూ ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఏంటి, ఇక నాకు కాళ్ళు వచ్చేసాయి, ఊరి మీద తిరుగుతాను, ఇక నాకు ఆరోగ్యం వచ్చేసింది, నా ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతాను అనుకోలేదు. కానీ ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించాడో. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, చాలా మంది జీవితాలలో సమస్యలు రావని చెప్పను, కానీ సమస్యలు వస్తూ ఉంటే ఏంటి, ఆ సమస్యలు పోయిన తర్వాత, ఆ సమస్య నుంచి విడుదల పొందుకున్న తర్వాత ఏంటి, వాటి నుండి మనలను విడిపించినటువంటి ప్రభుని స్తుతించే వారిగా మనం ఉండాలి. వాటి నుంచి విడిపించిన ప్రభుని ఘనపరిచే వారముగా ఉండాలి. ప్రభుకి మహిమకరంగా మనం ఉండాలి. ప్రభు సన్నిధికి, దేవాలయంలోనికి మనం ప్రవేశించే వారముగా ఉండాలి తప్ప ప్రియారా ఏంటి, ఈ వ్యక్తి నిజంగా ఎన్ ఎన్నో రోజులుగా అక్కడే కూర్చొని ఉన్నాడు, అక్కడే కూర్చొని ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. కానీ ఎవరు ఆ వ్యక్తి జీవితాన్ని మార్చలేదు, ఎవరు ఆ వ్యక్తి బ్రతుకుని మార్చలేదు. నేనంటాను, ఈ భూమి మీద ఏ మనిషి ఏ మనిషిని మార్చలేడు. ఏ ఏ ఏ వ్యక్తి జీవితాన్ని కూడా ఎవరు మార్చలేరు ప్రియరా. ఎందుకంటే భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి పాపము చేసిన వాడే ప్రియరా. గనుక దేవుని వాక్యమే మనుషులను మార్చగలదు. దేవుని దేవుని వాక్యము ప్రియరా మనుషులను సన్మార్గంలో నడిపించగలదు. ఏంటి, మనుషులను మార్చగల శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఆ వాక్యాన్ని నువ్వు వింటావో, ఎప్పుడైతే ఆ వాక్యాన్ని నువ్వు స్వీకరిస్తావో, ఎప్పుడైతే ఆ వాక్యం వైపు నీవు మనసు పెడతావో, దేవుడు నీలో కార్యం చేస్తాడో. అయ్యా అయ్యా వెండి బంగారం మా యొద్ద లేవు కానీ అన్నప్పుడు, అయితే వెళ్ళండి అయ్యా, మీ దారి మీరు చూసుకోండి అన్నాడు ఆయన. ప్రభువా అయ్యా ఇదిగో వాటికంటే శ్రేష్టమైనది ఏమైనా ఇస్తారేమో, వాటికంటే శ్రేష్టమైనది ఏమైనా మీరు మాకు ఇస్తారేమోనని ఆ వారిద్దరి వైపు తేరు చూస్తున్నాడట. ఏంటి, వెండి బంగారముల కంటే శ్రేష్టమైనది ఇచ్చారా లేదా వాళ్ళు? ఏంటి ఏమిచ్చారు? అవిటితనం పోయింది, అంగహీనత పోయింది ప్రియరా, అవమానం పోయింది. అందరూ కుంటివాడు కుంటివాడు అని ఎన్ ఎంతమంది ఎగతాళి చేసి ఉంటారో. రే వీడు ఎందుకు పనికిరాడురా, వీడు బ్రతకంతేరా, వీడి జీవితం అంతేరా, వీడు ఇంకెప్పుడు మారడరా బాబు, వీడు బ్రతకంత ఇంకా అడుక్కోవడమేరా అని ఎంతమంది ఎగతాళి చేస్తుంటారో ఆ దినాల్లో ప్రియరా. ఏంటి, అవమానాన్ని దేవుడు తీసివేశాడు, దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తి చేశాడు. ఏంటి, చక్కగా నడుస్తూ ఉన్నాడు, పరుగులెడుతూ ఉన్నాడు, గంతులు వేస్తూ ఉన్నాడు, లేడి కాళ్ళ వలె అయినా ఏంటి ప్రభువును ఏంటి ప్రభువును స్తుతించడానికి దేవుని సన్నిధానమునకు వెళ్ళిపోతున్నానని అంటాను. ఒకవేళ ఆ టైంలో కాళ్ళున్నవారు కూడా ప్రభు సన్నిధికి వెళ్ళలేదేమో, కానీ ప్రియులారా, ఒక్కసారి కాళ్ళు రాగానే దేవుని సన్నిధికి వెళ్తున్నాడు. ఎంత గొప్ప మిరాకిల్ చూస్తున్నారా? పరిశుద్ధాత్మ కార్యాలు ప్రియులారా.